టాలీవుడ్ లో వరుస హిట్లతో దూసుకు వెళ్తున్న స్టైలిష్ స్టార్ Allu Arjun ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్ లో దువ్వాడ జగన్నాథం సినిమాలో నటిస్తున్నాడు. కెరీర్ పరంగా పీక్ స్టేజ్ లో ఉన్న బ‌న్నీ ఇప్పుడు టాలీవుడ్ లో వరుసగా కాంట్ర‌వ‌ర్‌సీల‌కు కేరాఫ్‌గా మారాడు. బ‌న్నీ వరుసగా చేస్తున్న కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారుతున్నాయి. బ‌న్నీ సరైనోడు సినిమా సక్సెస్ మీట్ లో పవన్ ఫ్యాన్స్ పవన్ గురించి మాట్లాడమని కేకలు వేస్తుంటే చెప్పను బ్రదర్ అని చేసిన కామెంట్లు చాలా వివాదంగా మారాయి. ఈ కామెంట్ల తర్వాత మరో ఫంక్షన్ లో సైతం బ‌న్నీ తన మొండి పట్టు వీడలేదు. చివరకు ఈ విషయంలో చిరు సైతం బన్నీని మందలించినట్లు వార్తలు వచ్చాయి. చివరికి ఒక మనసు ఆడియో వేడుకలో బ‌న్నీ క్లారిటీ ఇచ్చుకున్నాడు. అయినా బన్నీని పవన్ ఫ్యాన్స్ వదలడం లేదు. అవి సద్దుమణుగుతున్నాయి అనుకున్న టైంలో ఇప్పుడు మరోసారి బ‌న్నీ మరో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు. ఇటీవల విశాఖ వెళ్లిన బ‌న్నీ సంక్రాంతి సినిమాల గురించి మాట్లాడుతూ ఈసారి సంక్రాంతి సినిమా మనదే అని చెప్పాడు. ఈసారి సంక్రాంతి మనదే రాసుకోండంటూ అన్నాడు. అంటే బాలయ్య శాతకర్ణి కంటే చిరు ఖైదీ సినిమానే హిట్ అవుతుందన్న అర్థంలో వచ్చేలా మాట్లాడాడు. ఇక కాటమరాయుడు సినిమా గురించి ఇండైరెక్ట్ గా మాట్లాడాడు. 2016లో మిగిలిన లెక్కలేమైనా ఉంటే 2017లో సరిచేస్తామంటూ చెప్పుకొచ్చాడు. ఈ కామెంట్స్ పై ఇండస్ట్రీ జనాలు బ‌న్నీ గొప్పలకు పోతూ లేనిపోని కాంట్రవర్సీల్లో చిక్కుకుంటున్నాడని గుసగుసలాడుకుంటున్నారు. బన్నీపై ఇప్పుడు బాలయ్య ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి ఫ్యూచర్లో అయినా బ‌న్నీ కాంట్రవర్సీ కామెంట్లకు దూరంగా ఉంటే మంచిదని పలువురు సూచిస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.